అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. రోజు రోజుకి పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నటువంటి వాహనాలు, అందులో నుంచి వచ్చేటువంటి పొగ కానివ్వండి, ఎంతో కూడా అటు పర్యావరణాన్ని దెబ్బతీసేలాగా కలుషితం అవుతున్నాయి. ఇటు మన బండ్ల దగ్గర నుంచి కార్లు, ఆటోలు అన్నీ కూడా ఇబ్బంది అవుతున్న పరిస్థితుల్లో టెక్నాలజీ పెరిగి అన్నిట్లో కూడా ఎలక్ట్రానిక్స్ ఏదైతే వాహనాలు వస్తున్నాయో అందులో భాగంగా ఇక్కడ మన హన్మకొండలో ఎలక్ట్రానిక్ ఆటోల్ని షోరూమ్ని అయితే ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి అసలు ఆటో ఎలా ఉంటుంది, దానికి కాస్ట్ ఎంత, అసలు ఇది ఎలా తయారు చేస్తారు, దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, ఇప్పుడు దీనికి అంటే ప్రజల్లో ఎంతవరకు అవగాహన వచ్చింది, అసలు ఈ ఆటో అనేది ఎలా ఉంటుంది, అంటే అన్ని ఆటోల్లానే ఉంటుందా, ఇది దీన్ని ఛార్జింగ్ పెట్టాలా లేకపోతే బ్యాటరీతో నడుస్తుందా, అసలు ఏంటి ఈ ఎలక్ట్రికల్ ఆటో యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే ఎలక్ట్రికల్ ఆటోకి సంబంధించి ఎలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు, ఎలా ఉంటుంది అనేది పూర్తి వివరాలు కూడా అడిగి తెలుసుకుందాం. సో మనం అయితే ఇక్కడ షోరూమ్ లోపలికి వచ్చేసాం. ఇది కీర్తి మోటార్స్ అనమాట. సో వీళ్ళైతే ఎలక్ట్రికల్, నాకు తెలిసి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎలక్ట్రికల్ ఆటోలో ఫస్ట్ షోరూమ్ ఇదే ఇక్కడ. సో ఇది వచ్చేసి హన్మకొండ ఎన్ఐటి దగ్గర ఉంటుంది. సో ఇది మనం చెప్పేటువంటి ఆటో ఏదైతే ఉందో ఎలక్ట్రికల్ ఆటో ఇదే అనమాట. సో ఇది చూడడానికి నార్మల్గా అన్ని ఆటో ఎలా ఉన్నాయో అలానే ఉంది, కాకపోతే కొంచెం మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేంజ్ చేశారు. అంతా కూడా ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది. అసలు ఇది మనం చూసుకోవచ్చు, వీళ్ళు ఇచ్చినటువంటి ఫీచర్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో దగ్గర అంటే ఫోర్ మెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు. రూల్ ప్రకారం కూడా ఆటోలో ఫోర్ మెంబర్స్ పట్టే అటువంటి ఉంటుంది. అలానే వీళ్ళు కూడా అలానే పెట్టడం జరిగింది. కాకపోతే అన్ని ఆటోల కంటే కూడా ఇది కొంచెం హైట్ అండ్ వెయిట్ కొంచెం పెద్దగా ఉంది. అసలు దీని యొక్క ఫీచర్స్ కానివ్వండి, ఇది ఎలా వర్క్ అవుతుంది, అసలు ఛార్జింగ్ అనేది ఎలా పెడతారు, ఎన్ని గంటలు పెడితే ఇది ఛార్జింగ్ అనేది ఫుల్ అవుతుంది అనేది తెలుసుకుందాం. సో ఈ ఆటో అయితే ఈజీగా ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చు. అంటే ఇది ఓన్లీ ఛార్జింగ్, అంటే బ్యాటరీ కూడా కాదు, ఛార్జింగ్తో ఉంది. సో కూర్చోవడానికి కూడా కంఫర్ట్గా ఉంది. ఉన్న అంటే మనం రెగ్యులర్గా చూసే ఆటో కంటే కూడా ఇది కొంచెం పెద్దగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే హైట్ ఇదంతా కూడా అన్ని ఆటోలతో పోల్చుకుంటే చాలా పెద్దగా ఉంది, కూర్చోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉందన్నమాట. ఇందులో ఈజీగా ఇటు అయితే ఫోర్ మెంబర్స్ పడతారు. అసలు ఈ ఆటోకి సంబంధించి పూర్తి వివరాలని ఇక్కడ మనతో ఈ బ్రాంచ్ మేనేజర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఈ మొత్తం వివరాలన్నీ కూడా కనుక్కుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఆటో అయితే చూడడానికైతే చాలా లుకింగ్ బ్లాక్ అండ్ వైట్ కదా, బాగుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ బ్రాంచ్ మేనేజర్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ మీ పేరు?
నా పేరు మురళీకృష్ణ మేడం.
ఓకే.
కీర్తి మోటార్స్ జనవరి ఇరవై రెండు నాడు ఓపెన్ అయింది మేడం. ట్వంటీ డేస్ అవుతుంది దాదాపు మాకు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో Montra electrical auto showroom Keerthi Motors వాళ్ళ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. ఇరవై రెండు జనవరి లో ఓపెన్ అయింది మేడం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎలక్ట్రికల్ షోరూం ప్రథమంగా ఓపెన్ చేయడం కీర్తి మోటార్ కీర్తి మోటార్స్ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది మేడం. ఇది టోటల్లీ electrical వెహికల్ మేడం. దీని ఫీచర్స్ వచ్చేసి మేడం, టోటల్ వచ్చేసి మీకు బ్యాటరీ ఫోర్ అవర్స్ ఛార్జ్ చేస్తే మనకు one fifty one fifty kilometres ప్రయాణించవచ్చు. One fifty five kilometres ప్రయాణించవచ్చు madam.
అంటే ఇప్పుడు ఎన్ని అవర్స్ పెట్టాలి? ఫుల్గా ఛార్జింగ్ అయిందని మనకి ఎలా తెలుస్తుంది?
ఫుల్గా ఛార్జింగ్ ఫోర్ అవర్స్ ఫుల్గా ఛార్జింగ్ చేయడానికి ఫోర్ అవర్స్ ఛార్జ్ చేయొచ్చు మేడం. ఆటోమేటిక్ కట్ అవుతుంది ఛార్జ్ కాగానే. ఎలాంటి ఏది మా భయం లాంటివి ఎలాంటివి ఉండవు, ఛార్జింగ్ కానీ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది మేడం.
అంటే ఇప్పుడు కొన్ని వస్తువులు కానివ్వండి, ఫోన్స్ కానివ్వండి, వెహికల్స్ కానివ్వండి, చాలా చోట్ల కూడా ఛార్జింగ్ ఎక్కువ లేకపోతే కరెంటు వల్ల అనేది కాలిపోవడం జరుగుతుంది కదా. ఇది ఇది ఛార్జింగ్ ఫుల్ అయింది, ఇన్ని పాయింట్లు ఉంది, ఇన్ని పాయింట్లు తగ్గిందని మనకి ఎలా తెలుస్తుంది?
మేడం టోటల్ ఫుల్ కాగానే ఛార్జింగ్ కాగానే ఏది కరెంట్ కట్ ఆఫ్ అయిపోతుంది మేడం. దీని దీనివలన ఎలాంటి మిస్ఫైర్ అయ్యే అవకాశాలు లేవు. అదే
ఓకే, అంటే దీనికి ఛార్జింగ్ పాయింట్ ఎక్కడ ఇచ్చారు?
ఛార్జింగ్ పాయింట్ ఇక్కడ ఇచ్చారు మేడం.
సో ఈ ఆటోకి లోపల ఈ ఛార్జింగ్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనకి స్కూటీకి ఎలా అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది, లేకపోతే ఆటోలకి సైడ్ ఉంటుంది, బట్ ఇక్కడ వచ్చేసి ఈ ఆటోకి లోపల కట్ చేయరా, ఇది ఇది అడ్డు వస్తుంది మీకు. ఓకే ఓకే, ఇక్కడ ఆటోకి ఎవరైతే ఫస్ట్ ఎక్కి ఎంట్రీ అవుతామో అక్కడ వీళ్ళు ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఫోర్ అవర్స్ పెడితే ఖచ్చితంగా ఫుల్ అయిపోతుంది. అలానే దీని ఫెసిలిటీ అంటే టెక్నాలజీ ఎలా అంటే ఇది ఛార్జింగ్ ఫుల్ అవ్వగానే ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదని చెప్తున్నారు. నార్మల్గా ఆటోలు ఎలా అయితే ఉంటాయో అలానే ఉంది. ఇక్కడ వీళ్ళు ఇక్కడ డిస్ప్లే కూడా ఇవ్వడం జరిగింది. దీని ఫీచర్స్ మరిన్ని ఆయన అడుగుదాం. చెప్పండి, అంటే ఇక్కడ ఇది డిస్ప్లే కూడా ఇవ్వడం జరిగింది కదా మీరు?
డిస్ప్లే ఇవ్వడం జరిగింది మేడం. దీంట్లో Parking mode madam. Parking mode అంటే జస్ట్ మనం ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ స్పీడ్తో అంటే మూవ్ అటు ఇటు పార్కింగ్ చేసుకోవచ్చు. తర్వాత న్యూట్రల్ మేడం. న్యూట్రల్ చేసుకున్నప్పుడు మూవ్ కాదు వెహికల్. దీని eco mode, eco mode means madam thirty five to forty kilometer speed పోతుంది ఎకానమీ స్పీడు. మనకు దీంట్లో one sixty to one eighty kilometers వరకు ప్రయాణించవచ్చు ఎకో మోడ్ అయితే. దాని డ్రైవ్ మోడ్కి వచ్చేసరికి మేడం వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అంటే స్పీడ్ పెరుగుతుంది, ఫిఫ్టీ కిలోమీటర్ స్పీడ్తో అంటే వెళ్ళిపోతున్నాం. Fast power mode, power mode ఎందుకంటే స్పీడ్ సిక్స్టీ కిలోమీటర్ స్పీడ్ పోవాలనుకుంటే మాత్రం పవర్ మోడ్లోకి రావాలి మేడం. ఇది ఫీచర్స్ మేడం. ఒకవేళ మనకు ఫ్రంట్ బ్యాక్ వేసుకోవాలనుకున్నా కూడా ఫ్రంట్ మూవ్ అవుతుంది
చెప్పేటప్పుడు చెప్పండి.
మేడం. ఇది ఫ్రంట్ స్విచ్, ఫ్రంట్ వేస్తే ఫ్రంట్ మూవ్ అవుతుంది, బ్యాక్ వేసుకుంటే రియర్ మూవ్ కూడా అవుతుంది మేడం. ఇది ఇది ఒక ఆప్షను. దీంతో స్పేసియస్ బాగుంటుంది, డ్రైవింగ్ స్పేసియస్ బాగుంటుంది. మొబైల్ ఛార్జ్ పోర్ట్ కూడా ఉంది దీంట్లో మాకు.
ఓకే, అంటే ఇది ఛార్జింగ్ పిన్నా?
మొబైల్ మా ఛార్జింగ్ పెన్ మేడం, మొబైల్
ఓకే, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
ఛార్జింగ్
ఇక్కడ ఏదైతే మనం స్కూటీస్కి ఈ మధ్య వస్తున్నాయో అలానే ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది, ఛార్జింగ్ పాయింట్ ఇవ్వడం జరిగింది.
scooty
అంటే డ్రైవర్ సీట్కి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఛార్జింగ్ Point ఇవ్వడం జరిగింది.
madam.
ఈ బటన్స్ ఏంటండి మరి ఇవన్నీ రెడ్ కలర్ ఇదంతా కూడా?
Madam. Side indicator buttons,
okay, ఇది హారన్.
parking button madam, horn madam.
ఈ రెడ్ కలర్.
రెడ్ కలర్ ఇది పార్కింగ్. మనం ఇక్కడ బండి ఆపినాం అనుకో, అది మూవింగ్ కోసం నాలుగు దిక్కులు నాలుగు లైట్ వెలుగుతుంటుంది పార్కింగ్ ఆప్లో మేడం.
ఓకే, సో ఫీచర్స్ అయితే ఇలా ఉన్నాయి. ఆటోకి వచ్చేసి అన్నీ కూడా ఛార్జింగ్ పాయింట్ ఇవ్వడం జరిగింది. దీనికి ఛార్జింగ్ electrical ఛార్జింగ్ ఆటో, కానీ ఈ ఆటో నడుస్తున్నప్పుడు కూడా మళ్ళీ మనకి మొబైల్ ఛార్జింగ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి వెహికల్స్ అయితే ఇక్కడ ఒక మూడు నాలుగు ఉన్నాయి. సో అలానే బయట బయట అయితే టెస్ట్ రైడ్ కూడా వీళ్ళు ఆటోని బయట ఉంచడం జరిగింది. ఎందుకంటే ఎలక్ట్రికల్ ఆటో అంటే ఎలా ఉంటుంది, దీని ఫీచర్స్ ఏంటి, అంటే ఆటోలానే ఉంటుందా, కంఫర్టబుల్ ఉందా లేదా అని తెలియడానికి వీళ్ళు బయట రైడ్ కోసం అని చెప్పేసి కూడా ఒక ఆటోని పెట్టడం జరిగింది. అలానే ఇక్కడ మనం చూసుకుంటే ఇప్పుడు ఫస్ట్ కస్టమర్ ఇక్కడ ఆటోని అయితే బుక్ చేసుకొని ఉన్నారు. వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు టెస్ట్ రైడ్కి వెళ్తారు. వాళ్ళతో పాటు మనం కూడా వెళ్ళి ఆటో ఎలా ఉంది, దాంట్లో అంటే జర్నీ అంటే ఎంతమంది కూర్చోవచ్చు, what is what మొత్తం కూడా మనం చూసేద్దాం. ఏదైతే మనం చెప్తున్నామో ఆ వెహికల్ అనేది ఎవరైతే కస్టమర్లు తీసుకోవాలనుకుంటారో టెస్ట్ రైడ్ కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వీళ్ళు టెస్ట్ రైడ్కి వెళ్తున్నారు. అసలు ఇది ఎలా ఉంది అంటే వీళ్ళు ఆల్రెడీ తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా దీన్ని వెహికల్ని మూవ్ చేయాలనుకుంటున్నారు. సో టెస్ట్ రైడ్కి వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళేసి చూద్దాం. సో ఇది ఆల్రెడీ మూవ్ అయింది. అంటే నార్మల్గా అన్ని ఆటోలు సౌండ్ వస్తూ ఉంటుంది కదా ఏదైనా వెహికల్ వెళ్తుంటే, ఇది వితౌట్ సౌండ్ అనమాట. అసలు వెళ్తున్న వెహికల్ కూడా సౌండ్ తెలుస్తలేదు, చాలా స్మూత్గా వెళ్తుంది. అంటే తీసుకోవాలనుకున్న కస్టమర్ ఆల్రెడీ వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది డెలివరీకి ఉంది. సో ఇదైతే చూడ్డానికి కాదు కంఫర్టబుల్గా ఉంది. అలానే హైట్ వెయిట్ అంతా కూడా ఇక్కడ కంఫర్టబుల్గా ఉంది. రోడ్ మీద మనకి వెళ్తుంటే కూడా అంత సౌండ్ రావట్లేదు. ఇది ఛార్జింగ్ వెహికల్ అని చెప్పడానికి అంటే ఇది పొల్యూషన్ కూడా ఉండదు అనమాట. చెప్పాలంటే మనకి పెట్రోల్ డీజిల్ వాటి వల్ల వచ్చే వెహికల్లో చాలా కూడా పర్యావరణం అనేది కొంచెం దెబ్బతింటుంది అనే కోణంలో వీళ్ళు టెక్నాలజీతో ఈ ఎలక్ట్రికల్ ఆటోని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం, అందులో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇది ఫస్ట్ బ్రాంచ్ అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళు కస్టమర్ల కోరిక మేరకు టెస్ట్ రైడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. సో ఇది తీసుకు టెస్ట్ రైడ్కి వెళ్ళి ఓకే అనుకున్న తర్వాత కస్టమర్లు అయితే తీసుకుంటున్నారు. సో ఇది నార్మల్గా అంటే ఛార్జింగ్ కాబట్టి మనకి ఎలాంటి సౌండ్ లేదు, చాలా స్మూత్గా వెళ్తుంది. సో ఇది ఫోర్ అవర్స్ పెడితే ఛార్జింగ్ సరిపోతుంది. ఈ ఫోర్ అవర్స్కి ఎంత పడుతుందండి అంటే ఛార్జ్ అవ్వచ్చు?
యాభై రూపాయల ఖర్చు వస్తుంది మేడం.
ఓకే
ఆ యాభై రూపాయల ఖర్చులో మనకు నూట అరవై కిలోమీటర్లు ప్రయాణించవచ్చు.
ఓకే, అంటే నూట అరవై కిలోమీటర్లు వెళ్ళొచ్చా?
నూట అరవై ఎక్కువ మోడ్లో ఉంటే నూట అరవై కిలోమీటర్లు వెళ్ళవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మధ్యలో ఎక్కడైనా ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, దీనికి బ్యాటరీ సంథింగ్ ఏమైనా ఉంటుందా?
వన్ మేడం మన అంటే కామన్గా మన ఇళ్ళల్లో ఉన్నాయి హీటర్ ఫ్రిడ్జ్ కానీ ఫ్రిడ్జ్ది కానీ టీవీ కానీ త్రీ పిన్ ప్లగ్ ఉంటే దాంట్లో పెట్టి ఛార్జ్ చేసేసుకోవాలి మేడం. మళ్ళీ ఫోర్ అవర్స్ ఛార్జ్ అయిపోతుంది.
అంటే చాలామంది అనుకుంటారు కదా వెహికల్స్ ఛార్జింగ్ పెడితే పవర్ బిల్ ఎక్కువ వస్తుందేమో అనుకుంటారు కదా.
లేదు మేడం, అట్లాంటిది ఏం లేదు. మనకి ఎక్కడ ఛార్జింగ్ కా అంటే కాలేదు, టూ యూనిట్స్ మాత్రమే.
టూ యూనిట్స్ మాత్రమే అవుతుంది.
అంటే ఒక ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ రూపీస్ అయిపోతుంది మేడం.
ఓకే, అంటే నార్మల్గా ఒక డైలీ ఒక ఆటో నార్మల్గా పెట్రోల్ కొట్టించుకొని తిరగాలంటే minimum five hundred
Fifty rupees five hundred అవుతుంది madam. Minimum five hundred rupees ఆటోకు పెట్రోల్ ఖర్చు కానీ, సిఎన్జి ఖర్చు కానీ, డీజిల్ ఖర్చు కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది మేడం. దీంట్లో మనకి ఫిఫ్టీ రూపీస్ పెడితే one fifty one sixty kilometres పోతున్నాం. దీనివలన ఆటో ఓనర్కి ఆదాయము అనేది బాగా చేకూరుతుంది మేడం, సంపాదించుకోవచ్చు.
వింటున్నారు కదా, ఒక ఫిఫ్టీ రూపీస్ అంటే మనకి కరెంటు బిల్ అనేది వస్తుంది. ఎక్కువ కరెంటు ఛార్జ్ కూడా ఎక్కువేం కాదు. ఫోర్ అవర్స్ అంటే నార్మల్గా మనం డే అంతా తిప్పేసుకొని వచ్చి నైట్ ఇంట్లో ఛార్జింగ్ పెట్టేసుకుంటే ఫోర్ అవర్స్ ఆటోమేటిక్గా ఇది బ్యాటరీ ఫిల్ అవగానే ఇదే దాని అంతటా అదే ఆగిపోతుందంట. అలానే దీనికి ఎక్కువ ఛార్జ్ కూడా ఎక్కువ ఉండదు, ఒక ఫిఫ్టీ రూపీస్ అవుతుంది, అంత మించి ఏం లేదు. ఫుల్ డే అంతా కూడా ఒక వన్ సిక్స్టీ కిలోమీటర్లు అనేది ఇది తిరుగుతుంది. అన్ని ఆటోలతో పోల్చుకుంటే వాహన అంటే ఎవరైతే నడుపుతారో వాళ్ళకి ఇది చాలా సేఫ్ అంటున్నారు. ఎందుకంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఆర్ థౌజండ్ లేదే డైలీ ఆటోలు అయితే తిరగవు. కానీ ఇక్కడ ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఛార్జింగ్ చేసుకుంటే ఈ వెహికల్ అనేది మాత్రం చాలా తక్కువ ఖర్చుతో లాభాలు అనేది రావచ్చు అని చెప్తున్నారు.
మూడు.
అంటే చాలామందికి ఇళ్ళ దగ్గర ఆటోకి కానీ స్కూటీస్ వెహికల్స్కి కానీ ఛార్జింగ్ పెట్టుకునే వాళ్ళకి ఇబ్బంది అనుకున్న వాళ్ళకి వీళ్ళు ఇక్కడ సర్వీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వీళ్ళు ఒక ఛార్జింగ్ పాయింట్ అనేది పెట్టారు. సో ఇక్కడ ఎవరైతే ఛార్జింగ్ పెట్టాలనుకుంటున్నారో ఆటో కానివ్వండి, ఎలక్ట్రికల్ స్కూటీ, ఎవరు బయట వాళ్ళకి కూడా ప్రైవేట్ వాళ్ళకి కూడా వీళ్ళు ఇక్కడ ఈ ఫెసిలిటీ కల్పించారు. దీనికి వచ్చేసి ఇక్కడ మనం ఫోన్పే స్కాన్ ఏదైనా అంటే యూపీఐడి ద్వారా ఇక్కడ స్కాన్ చేసుకొని ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. ఈ ఛార్జింగ్ పాయింట్తో ఇక్కడ వెహికల్స్ అనేది ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇళ్లలో స్పేస్ అనేది ఉండదు ఆటోలకి వీటికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. సో వీళ్ళు ఇక్కడ ఈ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి నార్మల్గా ఎంత అయితే ఉంటుందో దానికి ఛార్జ్ అంతే వస్తుంది. ఒక ఫిఫ్టీ రూపీస్ అంటే మా ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. సో ఇది వీళ్ళ దగ్గర వెహికల్ కొన్న వాళ్ళకే కాకుండా ప్రైవేట్ ఎవరైతే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఎలక్ట్రికల్ స్కూటీలు కానివ్వండి, ఇవన్నీ కార్లు ఇవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి కూడా ప్రైవేట్ వాహనాల వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి దీనికి ఛార్జింగ్ అంటే ఇక్కడ స్కానర్ ద్వారా అమౌంట్ పే చేసి ఇక్కడ వీళ్ళు ఛార్జింగ్ పాయింట్ పెట్టుకోవచ్చు. వీళ్ళు ఇక్కడ దీనికి సంబంధించి సర్వీస్ సెంటర్ ఉంది. అసలు ఈ సర్వీస్ సెంటర్ వల్ల అంటే ఈ ఛార్జింగ్ ఆటోకి ఎలా యూజ్ చేయాలి, అలానే సర్వీస్ అనేది ఎలా ఉంటుంది, ఈ ఆటోకి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ మేనేజర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే ఇప్పుడు చెప్పండి సార్, ఈ ఆటోకి సర్వీస్ సెంటర్ ఇక్కడ పెట్టారు కదా, ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి?
ఓకే. ఈ ఆటో మెయిన్గా వచ్చే ప్రాబ్లము ఓన్లీ ఎలక్ట్రికల్ ఆటో కాబట్టి ఏ ఏ ప్రాబ్లం వచ్చినా మోటార్ అండ్ బ్యాటరీ, అవి రెండు కాంపోనెంట్స్ మాత్రమే ప్రాబ్లం వస్తాయమ్మా. ఆ రెండు కాంపోనెంట్స్ కూడాను మేము లక్ష కిలోమీటర్ల వరకు మేము గ్యారంటీ ఇస్తున్నాము. లక్ష కిలోమీటర్ల లోపల ఏదైనా కూడాను మేము అవుట్ రైట్ రీప్లేస్మెంటే ఇస్తున్నాము.
ఈ ఆటోకి సంబంధించి వెనక స్పేస్ కూడా డిక్కీ ఒక లగ్జరీ బస్కి వచ్చినట్టు ఉంది కదా, బ్యాక్ సైడ్ బ్యాటరీ ఆ ఛార్జింగ్ పాయింట్ కానివ్వండి ఇదంతా.
అవును అవును.
సో బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఫెసిలిటీ కూడా చాలా ఎక్కువ స్పేస్ ఉంది. సో దీని గురించి చెప్పగలరా ఏమన్నా?
ఇది టోటల్లీ ఎలక్ట్రికల్ ఆటో అమ్మ.
దీనిలో ఇంజన్ అలాంటిది ఏది ఉండదు కాబట్టి దీనిలో ఉండే components only battery and motor మాత్రమే ఉంటుంది. అవి రెండు కూడాను ఈ ఈ ఏరియాలో దీని కింద పెట్టడం జరిగిందమ్మా. సో మీరెవరు కూడాను ఆ డ్రైవర్ కానీ ఎవరు కానీ దాన్ని చేయవలసిన అవసరం ఉండదు.
అంటే దీనికి ఇక్కడ ఫిట్ చేసేసి దాని మీద మళ్ళీ వేరే సీట్ అనేది అమర్చుకోవచ్చా?
ఇది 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 ఛార్జర్ అమ్మా. ఇది ఛార్జర్, ఇది బయట ఉంటుంది. మేము ఆటోతోటే ఈ ఛార్జర్ ఇస్తాము. ఇది బయట బయట ఉంటుంది. సో దాని కనెక్టర్ తీసుకొచ్చేసి ఆ ప్లగ్లో ఇన్సర్ట్ చేస్తాము. పవర్ మనం పవర్ కనెక్షన్ ఇస్తాము. ఆటోమేటిక్గా ఇది ఛార్జ్ అయిపోతుంది.
ఓకే, ఆటోకి సంబంధించిన బ్యాటరీ మాత్రం ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుంది.
బ్యాక్ సైడ్ ఈ ఈ డబ్బాలో ఉంటుందమ్మా. అది మీరు ఓపెన్ చేయడానికి కూడా లేదు.
ఓకే, అంటే ఇక్కడ మరి స్పేస్ ఎక్కువ ఉంది కదా, లగేజెస్ ఏమన్నా పెట్టుకోవడం?
ఇది లగేజ్ చేసుకోవడానికి మీకు పనిచేస్తుందమ్మా. అది మీరు ఓపెన్ చేయడానికి మీరు మీకు ఇది లేదు.
ఓకే ఓకే దీనికి సంబంధించి బ్యాటరీకి సంబంధించి కానివ్వండి, ఆటోకి సంబంధించి ఏదైనా సర్వీస్ వీళ్ళే చేయాలి, బయట ఎక్కడ కూడా ఉండదు ఫెసిలిటీ అనేది చెప్పడం జరుగుతుంది.
సో అది ఏది చేసినా మేమే చేయాల్సి ఉంటుంది. ఓకే,
అలానే అక్కడ బ్యాక్ సైడ్ కూడా ఫెసిలిటీ అనేది లగ్జరీ బస్సెస్కి కానివ్వండి, ఎక్కడైనా కార్లో మనం చూస్తుంటాం స్పేస్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆటోలో అలా స్పేస్ ఎక్కువ ఉందన్నమాట. ఈ ఆటో అయితే ఇక్కడ ఫుల్ ఆఫ్ కాస్ట్, అంటే వీళ్ళు చాలా తక్కువ కాస్ట్తోనే కస్టమర్లకి లక్ష వరకు ఏదైతే ట్రావెలింగ్ ఉంటుందో అంతవరకు కూడా వీళ్ళు వన్ ల్యాక్ కిలోమీటర్స్ వరకు కూడా
one lakh kilometres either three year three either three years service or one lakh kilometres, మూడు సంవత్సరాల పీరియడ్ కానీ లక్ష కిలోమీటర్లు కానీ ఏది ముందైతే అక్కడ వరకు మేము ఇస్తాం.
ఓకే, వీళ్ళైతే గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది.
Motor and battery, motor and battery, motor, ఇవి రెండే ఉన్న మెయిన్ కాంపోనెంట్స్, ఇవి రెండు మాత్రమే.
బ్యాటరీను motor, okay, ఆ రెండిటికి.
వాటికి మేము గ్యారంటీ ఇస్తాం.
సో ఆ రెండిటికి సంబంధించి వీళ్ళైతే ఇక్కడ వీళ్ళు సర్వీస్ హామీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరు కూడా భయపడకుండా చా- చాలా చక్కగా వచ్చి ఇక్కడ వెహికల్స్ అయితే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక కస్టమర్ టెస్ట్ రైడ్ ద్వారా ఇక్కడ ఉన్నారు. అసలు ఏమనుకుంటున్నారు, ఎంత అంటే ఈ ఆటో కాస్ట్ ఎంత ఉంది, ఎలా తీసుకున్నారు, అంటే ఇక్కడ ఈఎంఐ లోన్ కూడా ఫెసిలిటీ ఉందా, అసలు ఏంటనేది తెలుసుకుందాం. ఇక్కడ ఈరోజు ఈ రోజే ఫస్ట్ డెలివరీ అవుతుంది. ఫస్ట్ కస్టమర్ మనతో ఉన్నారు. హాయ్ అండి, చెప్పండి, అంటే ఎంత కాస్ట్ పడ్డది, ఈఎంఐ ఫెసిలిటీ ఉందా?
ఈఎంఐ ఉన్నదండి. నెలకు వచ్చేసి పదివేల ఏడు వందల నలభై రూపాయలు, నలభై ఎనిమిది నెలలు కట్టాలి. వెహికల్ మెయింటెనెన్స్ మొత్తము స్పీడు, బ్రేకింగు అంటే మూవ్ అయ్యేది కూడా మొత్తం మెయింటెనెన్స్ బ్రేక్లో ఉంటుంది. కండిషన్గా ఉంది. ఇప్పుడు మేము మొట్టమొదటిగా వచ్చాము. ఇంకా గతంలో కూడా ఈ వరంగల్ పట్టణంలో ఒక మూడు లేదా నాలుగు వెహికల్స్ తిరుగుతున్నాయి మోటో. హైదరాబాద్లో కూడా మేము విన్నాము మంచి ఉన్నది అని. ఆ నమ్మకంతో
అంటే ఇప్పుడు మీరు టెస్ట్ రైడ్ చేశారు, మీతో పాటు మేము వచ్చాం కదా, ఎలా అనిపించింది డ్రైవింగ్ చేస్తుంటే? ఆటోలతో డీజిల్ పెట్రోల్తో నడిచే వాటితో పోల్చుకుంటే ఇది ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా, అంటే ఎలాంటి శబ్దం లేకుండా, ఇంకా కొంచెం సౌండెస్ ఏం లేదు. అది స్టార్ట్ అయింది కూడా తెలియదు. కానీ మనం ఈ స్టార్ట్ అయిందా కాలేదా అని కూడా గమనించడానికి కేవలము ఆ స్విచ్ ఆన్ ఆఫ్లోనే ఉంటుంది. అది మనం గ్రహించినట్టు పొల్యూషన్ పొల్యూషన్ అసలే ఉండదు. ఆ పొల్యూషన్ ఉండదు. దానికి మెయింటెనెన్స్ కూడా లేదు. సర్వీసింగ్ పదివేల కిలోమీటర్లకు ఒకసారి సర్వీసింగ్ చేయిస్తే వాళ్ళు చిన్న చిన్న పిన్స్ ఉంటాయి. ఆ పిన్స్లో కొంచెం ఏం అంటే గ్రీస్ కొట్టుతారు అంతే. ఇక దాని మెయింటెనెన్స్ అంటే ఇక ఒకసారి మనం ఫోర్ అవర్స్ పెట్టుకున్న తర్వాత షోరూమ్ ఇచ్చింది రెండు వందల ఆరు కిలోమీటర్లు అంటున్నారు, కానీ ఇక్కడ వీళ్ళు చెప్పేది మాత్రం నూట యాభై ఐదు కిలోమీటర్ల వరకు వస్తుంది అని చెప్తున్నారు ఫోర్ అవర్స్.
ఇప్పుడు ఫైనల్గా మీకు ఎంత కాస్ట్ ఎంత పడింది ఆటోకి?
మొత్తము మూడు లక్షల డెబ్బై రెండు వేలు. మేము దాంట్లో ఒక ఫిఫ్టీ టూ కడితే మూడు లక్షల ఇరవై వేలకు ఫైనాన్స్ అవుతే ఒక్క నెలకు వచ్చేసి పదివేల ఏడు వందల నలభై రూపాయలు. మరియు ఇంకా వాటితో పాటు నలభై ఎనిమిది నెలలు కట్టాలి. అవి మొత్తం ఐదు లక్షల చిల్లర పడ్డది.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా ఈ ఆటో తీసుకున్నారు?
సరే, బాగా అనిపిస్తుంది. దాన్ని ఇంకా ఎందుకంటే రాబో తరంలో కూడా చాలా ఈ పెట్రోలు మరియు డీజిల్తో పొల్యూషన్ కా ద్వారా అనారోగ్యానికి గురవుతున్న వారికి కూడా ఆరోగ్యం కలిగే అవకాశం ఉంది. ఇది ఇట్లనే కంటిన్యూ అవుతే బాగుంటుందని అందుకే ఫస్ట్ టైంగా మేము తీసుకోవాలని నిశ్చయించుకున్నాం.
మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే కూర్చున్నారు ఆటోలో, నార్మల్గా ఆటోలో వచ్చినప్పుడు ఎలా ఉంది, ఈ ఎలక్ట్రికల్ ఆటోలో ఎలా అనిపిస్తుంది?
ఇదైతే పర్వాలేదు, బాగానే అనిపించింది నాకైతే. కార్లో ఉన్న ఫీలింగ్ ఉంది. అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు పెట్రోల్ ఇంకా డీజిల్ ఆటో, సిఎన్జి ఆటో ఉంది కదా, అది మెయింటెనెన్స్తో కూడుకున్నది. కానీ ఇది మెయింటెనెన్స్ లేదు. ఇది బెస్ట్ అనిపించింది. ఒక ఆటో డ్రైవరు ఆటో తీసి బయటికి వెళ్తే తను డీజిల్ కోసం లేదంటే సిఎన్జి కోసం కూడా కష్టపడాలి. దాంట్లో కనీసం ఒక థౌజండ్ రూపీస్ చేస్తే ఒక త్రీ హండ్రెడ్ దానికే పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు డిసప్పాయింట్ హృదయం అయితే ఖచ్చితంగా వస్తుంది. కానీ దీంట్లో అయితే ఒక యాభై రూపాయలు మనం పెట్టుకుంటే, ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకుంటే అది కూడా మనకు కనిపించదు. ఏదో కనిపించే టైంలోనే కనిపిస్తుంది, కానీ అది కనిపించకుండా ఎంత తీసి ఎంత చేసినా కూడా అది మనకే వస్తుంది. ఇదే కొంచెం నాకు మంచిగా అనిపించేది అంతే.
ఓకే, అంటే ఒక యాభై రూపాయలు పెడితే వచ్చేదంతా కూడా ఇన్కమ్ వీళ్ళకే ఉంటుంది.
దీంట్లో అయితే నాకు ఇన్కమే, అది ఇన్కమే ఉంటుంది. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అనేది మాత్రం తెలియదు. Thanks to God ఏదైనా ఉంటే ఒక ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ కనుక ఉంటే పర్ఫెక్ట్ క్లిక్ అయినట్టే ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో.
ఓకే, అదే చెప్పండి సార్, అంటే ఇవాళ ఫస్ట్ డెలివరీ ఇవ్వబోతున్నారు, ఎలా అనిపిస్తుంది కస్టమర్?
ఓకే ఓకే మేడం, మేము అవుట్రైట్గా ఆయన పర్చేస్ బిల్లో మేము ఇచ్చేది త్రీ ఇయర్స్ అంటున్నాము.
అంటే దీనికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
త్రీ ఇయర్స్ వరకు మేము టోటల్లీ రీప్లేస్మెంట్ అంటున్నాము. సో త్రీ ఇయర్స్ తర్వాత కూడా వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళు కనుక మాతో అగ్రిమెంట్కి వచ్చినట్టయితే ఎక్స్టెండెడ్ వారంటీ అంటూ కూడా మేము ఫైవ్ ఇయర్స్ వరకు మేము గ్యారంటీ ఇస్తున్నామమ్మా. సో ఫైవ్ ఇయర్స్ వరకు దాకా ఎలాంటి ప్రాబ్లం రాకపోవచ్చు. త్రీ ఇయర్స్ లోపల మాత్రం వాళ్ళు వాళ్ళు ఎలాంటి చింతపడవలసిన అవసరం లేదమ్మా.
ఓకే
హ్యాపీగా వాళ్ళు నడుపుకోవచ్చు. చాలా ఖర్చు తగ్గిపోతుంది వాళ్ళకి. Zero maintenance almost all, repairs కూడాను almost all zero comparatively petrol and diesel. ఇది చాలా చీప్ ఉందమ్మా.
ఓకే, విన్నారు కదా, ఫస్ట్ ఏదైతే ఆ ఎలక్ట్రానిక్ ఆటో ఉందో అది ఈరోజు ఫస్ట్ డెలివరీ జరుగుతుంది. అలానే తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎలక్ట్రికల్ ఆటో షోరూమ్ అయితే ఇదే మొదటిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు ఎక్కడ కూడా ఎలక్ట్రికల్ ఆటో షోరూమ్ అయితే లేదు ఉమ్మడి వరంగల్ జిల్లాలో, ఇదే ఫస్ట్. అలానే ఫస్ట్ డెలివరీ కూడా ఇప్పుడే జరగబోతుంది. ఇది దీనికి సంబంధించి ఏదైతే electrical అంటున్నారో ఛార్జింగ్ వల్ల ఒక యాభై రూపాయలతో పెట్టుకుంటే మనకి రోజులో వచ్చేటువంటి ఇన్కమ్ మొత్తం వాళ్ళకే ఉంటుంది. అదే నార్మల్గా అన్ని ఆటోలకి డీజిల్ అవి పెట్రోల్ అయితే ఖర్చు ఉంటుంది, దాంతోపాటు పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది. దీనివల్ల మెయింటెనెన్స్ అనేది తగ్గుతుంది, అలానే పొల్యూషన్ కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది, పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మొత్తానికి నాలుగు గంటలు ఛార్జింగ్ పెడితే ఒక మహా అంటే యాభై రూపాయలు అవుతుంది. దాంతో వచ్చేటువంటి ఇన్కమ్ ఈ డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టపోకుండా దీని ద్వారా వాళ్ళకి జీవనోపాధి ఇంకొంచెం ఎక్కువ అంటే లాభాలు కలిగే అవకాశం ఉంది. అలానే దీనికి సంబంధించి ప్రజల్లో అవగాహన వస్తే పొల్యూషన్లో కూడా మార్పులు జరుగుతాయి. ఎందుకంటే పొల్యూషన్ రాకుండా పర్యావరణాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని విశేషాలని మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్టీవీ ఓ టూ స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.